వేయించి కోర్టు ద్వారా స్టే రావడం జరిగింది. సో దానిపైన మళ్ళీ హైకోర్టు, సుప్రీంకోర్టు కూడా వెళ్ళిన తర్వాత కూడా అదే అడ్డంకి వచ్చింది. ఇది కారణం ఏంటి దీనికి? ఇంతకుముందు కల్వకుర్తిలో నాయకుడు మాట్లాడుతూ, ఇక పేరు చెప్పడం బాగుండదు కానీ మాట్లాడుతూ, ఇవన్నీ చేసింటే బాగుండే కాంగ్రెస్ మాట్లాడతావు. నేను అడుగుతా ఉన్నా, ఈ రోజున నాగర్ కర్నూలు చౌరస్తాలో ఇలా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే ఇక్కడ కూర్చునే పరిస్థితి వచ్చిందంటే దీనికి కారణం ఏంది అంటే, కాంగ్రెస్ పార్టీ ఈ 42% ఇవ్వాలని ఈ కులగణన చేపట్టి చట్టాలు చేసి ఇవన్నీ చేసినందుకే కదా. అంటే ఒక అవగాహన కల్పించి ప్రజలందరూ కూడా కూడగట్టి కలిసి బీసీలందరూ కూడా ఐక్యత చేస్తూ న్యాయబద్ధంగా జరగాలన్నందుకే ఈ చర్చ వచ్చింది. నేను అడుగుతా ఉన్నా, ఇలా బీఆర్ఎస్ నాయకులు 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ, ఇంతకుముందు మా మిత్రుడు దండనరసింహ చెప్పినట్టుగా వచ్చిన సందర్భంలో ఆనాడు కేసీఆర్ 10 సంవత్సరాల క్రితం అదే సమగ్ర కుటుంబ సర్వే చేసి కులగణన చేయలే, దొంగే దొంగ అరిచినట్టుగా మీరు ఎక్కడ చేయాలి? ఆనాడు తెలంగాణ ఉద్యమం కోసం చేయలేదా మీరు రాజీనామాలు? ఇలా 42% సాధించడం కోసం మీరు ఢిల్లీ పోయి మోడీ దగ్గర కూర్చోను, అమిత్ షా దగ్గర కూర్చోను, దీనికి చట్టబద్ధ కల్పిస్తూ ఎట్లయితే పివి నరసింహారావు గారు తమిళనాడు రాష్ట్రానికి సంబంధించినటువంటి రిజర్వేషన్ ఇష్యూ వచ్చినప్పుడు ఆనాడు 9th షెడ్యూల్లో ఆ రాష్ట్రం డిమాండ్ వచ్చినప్పుడు ఆ ప్రకారం పివి నరసింహ కాంగ్రెస్ పార్టీ అమలు చేయడం జరిగింది. ఈరోజు మీరు అధికారంలో 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం 4 కోట్ల ప్రజలందరూ ఒకటైనప్పుడు ఇలా ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమ నిర్ణేతలు. ప్రజాస్వామ్యాన్ని గౌరవించాల్సిన బాధ్యత అధికారంలో వాళ్ళు ఆ మాత్రం ఇంగిత జ్ఞానం ఉండదా? ఇలా 100కు 100% రాష్ట్ర ప్రజలు బీసీలు 42% రిజర్వేషన్ కావాలి న్యాయమైన డిమాండ్ అని ఉన్నప్పుడు ఎందుకు రాజ్యాంగాన్ని మీరు ఆ యొక్క అంటే అమెండ్మెంట్ వెసులుబాటు కల్పించాలా? ఈ 70 సంవత్సరాల్లో రాజ్యాంగాన్ని 120 సార్లు మార్చుకున్నాం. 120 సార్లు రాజ్యాంగాన్ని మార్చుకోవడం జరిగింది.